ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే rowdy janardhana, vijay deverakonda గారు నటిస్తున్న మూవీ. ఈ మూవీ నుంచి ఒక టీజర్ అయితే రిలీజ్ అయింది. టీజర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎగ్జైటింగ్గా ఉంది, ఎక్స్ట్రాడినరీగా కూడా ఉంది. మనం ఈ టీజర్ గురించి మాట్లాడుకుందాం. ఈ టీజర్లో ఉన్న హైలైట్స్ ఏంటి, ఈ టీజర్లో vijay deverakonda గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఆయన నటన ఎలా ఉంది, అసలు హైలైట్స్ ఏంటి, మన క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎప్పట్లాగే ఒకటే చెప్పేది నేను ఎప్పుడు, మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక ఈ టీజర్ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కూడా తెలియచేయండి. ఇక మనం ఈ వీడియో అప్డేట్లోకి వెళ్తే rowdy janardhana vijay deverakonda గారి పర్ఫార్మెన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది ఈ టీజర్లో. Full length action movie. ఈ టీజర్ చూస్తే మనకు క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. నిజంగా ఈ టీజర్లో vijay deverakonda గారి గెటప్ అయితే మాత్రం అస్సం అసలు నెక్స్ట్ లెవెల్ అసలు. అంటే ఇది ఫుల్ లెంత్ ఊర మాస్ యాక్షన్ మూవీ. ఈ సినిమాలో వచ్చే డైలాగ్స్ కానీ అసలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అయితే కొన్ని మనకి టీజర్ లాస్ట్లో ఒక డైలాగ్ ఉంటుంది, కొంచెం అవి బూతులతో వల్గర్గా ఉండేది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ప్యారడైజ్ సినిమాలో కూడా ఈ టైప్ సంబంధించి డైలాగ్స్ వచ్చినాయి నాని గారిది. అది కూడా same action movie full length. అయితే ఇప్పుడు ఈ టీజర్లో కూడా సేమ్ అదే తరహాలో ఇలాంటివి డైలాగ్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే సినిమాలు ఎలా ఉంటుందంటే ఈ టైప్ ఆఫ్ కొంచెం ఈ డైలాగ్స్ అయితే వస్తున్నాయి. అంటే ఇవి లేకుండా చూసుకుంటే కొంచెం బాగుంటుందేమో అనేది అయితే నా అభిప్రాయం. ఎందుకంటే చాలామంది పిల్లలు చూస్తూ ఉంటారు, ఇంకా చూస్తూ ఉంటారు కాబట్టి కొంచెం వాళ్ళు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి ఫ్యామిలీ ఆడియన్స్. కానీ మాస్ ఆడియన్స్కి వచ్చేవాటికి ఇవి కొంచెం ఎనర్జీగా వాళ్ళకి కొంచెం ఊపిచ్చే విధంగా ఉంటాయి డైలాగ్స్. సరే, ఆ విషయం మనం పక్కన పెడితే ఇక టీజర్ గురించి మాట్లాడుకుంటే మాత్రం ఈ టీజర్లో vijay deverakonda గారి పర్ఫార్మెన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆయన యాక్షన్ సీన్ కానీ ఫైట్స్ కానీ కొత్తగా ఒక కొత్త వ్యక్తిని పరిచయం అయితే చేస్తున్నారని డైరెక్టర్ గారితో మనకైతే అర్థమవుతుంది ఈ ట్రైలర్ చూస్తుంటే. విజయ్లో ఒక కొత్త కోణం అనేది చూపిస్తున్నట్టుగా మనకైతే క్లారిటీ వస్తుంది ఈ టీజర్ ద్వారా. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇప్పటివరకు ఎన్నో సినిమాలు వచ్చాయి, అవి ఎక్కువ లవ్ కాన్సెప్ట్తో కానీ వేరే అదర్ ఇంకేదైనా కాన్సెప్ట్తో కానీ సినిమాలు వచ్చాయి. కానీ ఇప్పటివరకు వచ్చిన సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమా టీజర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది. కాకపోతే ఒకటి మాత్రం పక్కాగా మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఇది full length mass action movie అని.
పూర్తి స్టోరీ అయితే రివీల్ కాలేదు, కానీ అందులోనూ ఈ సినిమా వచ్చేసి మళ్ళీ ఈ సంవత్సరం కూడా కాదు, ఇంకా ఆల్మోస్ట్ 1 ఇయర్ టైం ఉంది. డిసెంబర్ 2026 సంవత్సరంలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నట్టుగా కూడా మనకి టీజర్ లాస్ట్ ఎండింగ్లో అయితే చూపించారు. అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ టైం ఉండంగానే ఈ సినిమా సంబంధించి టీజర్ అయితే రిలీజ్ చేశారు. మేబీ అంటే ఇప్పుడు ఈ టీజర్ మీద ఏదన్నా భిన్నాభిప్రాయాలు వస్తే, ఇందాక నేను చెప్పాను కదా కొంచెం వల్గర్గా ఉండే డైలాగ్స్ అలాంటివి ఉన్నాయని, వాటి మీద ఏమన్నా కొంచెం రియాక్షన్స్ కానీ ఏదైనా కామెంట్స్ కానీ వస్తే ఇంకేమన్నా చేంజ్ చేసే అవకాశాలు ఉంటాయేమో. కానీ ఓవరాల్గా సినిమా ఈ టీజర్ గురించి చూసుకుంటే మాత్రం గుడ్, బాగానే ఉంది. ఒక్క ఆ డైలాగ్స్ అలాంటివి కొంచెం మ్యూట్లో పెట్టడం కానీ అలాంటివి ఏమైనా చేస్తే బెస్ట్ అనమాట. ఇక ఓవరాల్గా టీజర్ గురించి చూసుకుంటే మాత్రం బాగుంది. నెక్స్ట్ మంచి హైప్ ఇచ్చే విధంగా ఉంది. vijay deverakonda గారి ఫ్యాన్స్కి ఇది ఒక mass masala movie అనేది మాత్రం మనకి క్లారిటీగా క్లియర్గా అయితే అర్థమవుతుంది. అయితే ఇది ఫుల్ లెంత్ మాస్ యాక్షన్ మూవీనా, లేదంటే ఇందులో కూడా ఏదన్నా లవ్ స్టోరీ మిక్సింగ్ అయ్యి ఉంటుందా, లేదంటే ఇంకా వేరే అదర్ కాన్సెప్ట్తో ఏదన్నా వస్తుందనేది మనకి క్లారిటీ రావాలంటే మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. అప్పుడు దీని మీద మనకి ఇంకొంచెం క్లారిటీ అయితే వస్తుంది. ఆ స్టోరీ ఏంటి ఇంకా ఏంటి అనేది. అంటే జస్ట్ వీళ్ళు ఏంటంటే ఈ సినిమా ఇలా ఉండబోతుంది, ఈ సినిమా ఈ నేపథ్యంలో అలా సాగుతుంది, ఇలా దీనికి సంబంధించి ఈ సినిమా ఇలా రాబోతుంది, vijay deverakonda గారి పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో ఇలా ఉండబోతుంది అనేది మనకి చిత్ర యూనిట్ నుంచి వచ్చిన ఈ టీజర్ ఏంటంటే ఒక పవర్ఫుల్గా ఉంది. ఇందులో ఆ డైలాగ్ ఉంటుంది చూసారా, మనం బీప్లో పెట్టుకుంటే కనుక ఆ డైలాగు, ఇంటి పేరు ఇలా నాకు rowdy janardhana అనేది నాకు ఉంది అనేది వచ్చే ఆ డైలాగు కొంచెం ఎక్కువ హైప్స్ పెంచే విధంగా ఉన్నాయి టీజర్లో. బాగుంది. అంటే ఇది ఫుల్ లెంత్ యాక్షన్ మూవీ, ఒక మంచి భారీ స్థాయిలోనే తీస్తున్నట్టుగా అయితే మాత్రం ఒక క్లారిటీ అయితే వచ్చింది మనకి ఈ వీడియో చూస్తుంటే మాత్రం. మేబీ ఇందులో ఇంకొక పూర్తి వివరాలు మనకు తెలియాలంటే మరికొన్ని రోజులు అయితే మనం వెయిట్ చేయాలి. ఇంతకుముందు కూడా vijay deverakonda గారిది ఈ మధ్యకాలంలో ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా అనుకున్నంత సక్సెస్ కాలేదు, కానీ బాగానే ఉంటుంది సినిమా అది, కానీ ఎక్కువ రీచ్ అయితే కాలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి అప్డేట్ రావటం, అభిమానులు అయితే కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది, హైప్ పెరుగుతుంది. సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఈ టీజర్ ద్వారా చిత్ర యూనిట్ అభిమానులకు చూపించారు కాబట్టి ఇక అభిమానులు అయితే మాత్రం చెప్పనవసరం లేదు ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది. మనం కూడా వెయిట్ చేద్దాం. ఆల్మోస్ట్ ఇంకా 1 ఇయర్ ఉంది కాబట్టి ఈ 1 ఇయర్లో ఈ సినిమాకి సంబంధించి ఎన్నో అప్డేట్స్ అయితే రావచ్చు, ఇంకేదైనా టీజర్ కూడా రిలీజ్ చేయొచ్చు. ఇంకా చాలా టైం ఉంది. జస్ట్ ఇది చిన్న క్లిప్సే కాబట్టి క్లిప్సే వాళ్ళు ఎంత హై రేంజ్లో ప్లాన్ చేశారంటే సినిమా ఏ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు అనేది కూడా మనకి ఒక క్లారిటీ అయితే దీని ద్వారా వస్తుందన్నమాట. చూద్దాం, దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.